రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏఎల్సి స్త్రీల ఆదివారం అంశగేయం. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలే జీవించాలి. రచన స్వరకల్పన గానం రెవరెండ్ పుట్ల జయరాజు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి. పురుషుని కన్నా తక్కువనేనని ప్రభువిచ్చిన నీ హక్కును వీడకు. దేవుని పనిలో ప్రార్థించు, విజయం కొరకై పోరాడు. పురుషుని కన్నా తక్కువనేనని ప్రభువిచ్చిన నీ హక్కును వీడకు. దేవుని పనిలో ప్రార్థించు, విజయం కొరకై పోరాడు. బారాకును బలపర్చినది తన జాతిని రక్షించుకున్నది. బారాకును బలపర్చినది తన జాతిని రక్షించుకున్నది. దెబోరా ఎస్తేరులిరువురు చరిత్రకెక్కిన వీరవనితలని. దెబోరా ఎస్తేరులిరువురు చరిత్రకెక్కిన వీరవనితలని. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి. రక్షణ పాత్రగా మార్చిన ప్రభువుకు రక్షణ సాధనమై నిలవాలి.
దేవుడిచ్చిన ధన్యతలన్నీ దేవుని కొరకై వాడాలి. రక్షణ పాత్రగా మార్చిన ప్రభువుకు రక్షణ సాధనమై నిలవాలి. దేవుడిచ్చిన ధన్యతలన్నీ దేవుని కొరకై వాడాలి. తన వారిని కాపాడుకున్నది, తన పల్లెను రక్షించుకున్నది. తన వారిని కాపాడుకున్నది, తన పల్లెను రక్షించుకున్నది. రాహాబు సమరయ వేషలు చరిత్ర పుటలలో వాసికెక్కిరని, రాహాబు సమరయ వేషలు చరిత్ర పుటలలోకెక్కిన వారని లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘం సావాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సువార్త ప్రకటన సాధనమై ప్రభు యేసునకు సాక్షులమై ప్రతి చోట నిలుచుండాలి. ప్రభు కొరకై శ్రమించాలి. సువార్త ప్రకటన సాధనమై ప్రభు యేసునకు సాక్షులమై ప్రతి చోట నిలుచుండాలి. ప్రభు కొరకై శ్రమించాలి. దైవోగ్రతను వివరించాలి, సంస్కరణకు పురిగొల్పాలి. దైవోగ్రతను వివరించాలి, సంస్కరణకు పురిగొల్పాలి. పౌలు మాదిరిని ఖండించాలి, హుల్దావలి ఎద మండించాలి. పౌలు మాదిరిని ఖండించాలి, హుల్దావలి ఎద మండించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణవనితగ విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణవనితగ విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యము విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ స్త్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలె జీవించాలి.